స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని సోనోవిజన్ నిర్వహించిన విక్రయాల్లో కొనుగోలుదారులకు లాటరీ నిర్వహించారు. హోండా అమేజ్ కారును విజేతకు బహుమతిగా అందించారు. విజయవాడ ఏలూరు రోడ్లోని విజయప్లాజా సోనోవిజన్ షోరూంలో కొనుగోలుదారులకు బహుమతులు అందించారు. కొనుగోలుదారుల సమక్షంలో లక్కీ డ్రా నిర్వహించి విజేతలను ప్రకటించారు. అన్ని పెద్ద కంపెనీల నుంచి ఈ ఏడాదిలో ఎప్పుడూ లేనంత ఎక్కువ డిస్కౌంట్లతో వస్తువులు లభిస్తున్నాయని షోరూం అధినేత పి భాస్కరమూర్తి తెలిపారు.
ఇది విజయవాడ నగరంలో పుట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అరవై తొమ్మిది బ్రాంచ్లు విస్తరించి ప్రజలకి పారదర్శకమైన సేవలు, ఒక ప్రాఫిట్ మోటోలోనే కాకుండా సేవా దృక్పథంతో వచ్చినటువంటి లాభాల్లో కస్టమర్లకు కూడా కొంత పాస్ ఆన్ చేయటం, భాగస్వామ్యం కల్పించడం అనేది చాలా సంతోషం.
అందరికంటే నమ్మకమైన ధర, తక్కువ తక్కువ ధరలతో నమ్మకమైన సర్వీస్ అందిస్తామని తెలియజేసుకుంటూ మంచి బ్రాండ్స్తో పాటు అందులో ఉన్న మంచి మోడల్స్ మాత్రమే మీకు అందిస్తున్నాము. అందరికన్నా తక్కువ ధరలు అందిస్తూ మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్, తర్వాత zero percent finance, one E M I refund. ముఖ్యంగా సోనోవిజన్లో మేము డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటాము, అలాగే ఆఫర్స్ ఉంటా ఉంటాయి. దానికన్నా ముఖ్యంగా సోనోవిజన్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయగలిగి చేయొచ్చు, మంచి సర్వీస్ అందజేస్తామని చెప్పి మా టీం అందరి తరఫున తెలియజేసుకుంటూ అందరినీ సోనోవిజన్ షోరూమ్కి ఆహ్వానిస్తున్నాను.
సోనోవిజన్ నుండి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొంటా ఉంటాను. తద్వారా ఈ రోజు నాకు ఇలా ఫోన్ చేసి కారు అని గిఫ్ట్ వచ్చింది, లాటరీతో వచ్చిందని చెప్పారు. బోండమ్మ గారు ఫోన్ చేశారు స్వయంగా. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ రోజు ఈ సంతోషాన్ని నిజమా అబద్ధమా అన్నట్టుగా ఉంది. ఇక్కడ వచ్చేదాకా నాకు నమ్మకం లేదు.